పదిహేడు పదహారు డివిజన్లకి సంబంధించినటువంటి జనసేన కార్యకర్తలు, అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులైనటువంటి జన సైనికులంతా కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలనా అభివృద్ధి కాంక్షించి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మాటలకి చేతలకి చాలా తేడా ఉందని ఒక విషయంలో మరి ఇప్పుడున్నటువంటి యువతకు కూడా ఆయన చేసినటువంటి మాటలు మోసాలు అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రాణాలైనా ఇచ్చినటువంటి యువత మరి వాళ్ళని జన సైనికులుగా ఆయన గుర్తించి జన సైనిక సైనికులుగా వాళ్ళని ఓడుకుంటూ మరి ఈరోజు సిద్ధాంతాల్ని పక్కన పెట్టి ఈవేళ విజయవాడ నగరంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, తన ఇచ్చినటువంటి సీట్లు సామాజిక న్యాయాన్ని కూడా అణిసివేసి సామాజిక న్యాయాన్ని పక్కన పెట్టి ఈవేళ అంతా కూడా దళితులకి, భూస్వాములకి, అలాగే పెద్ద పెద్ద బడా బాబులకి రాష్ట్రంలో ఇచ్చినటువంటి జనసేన సీట్లన్నీ కూడా సామాన్యుడికి ఇవ్వలేదు, జన సైనికులకి ఎవరికి కూడా దక్కలేదు అని ఒక ఆవేదనతో ఈరోజు ఈ యువత అంతా కూడా దేవినేని అవినాష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి అవినాశ్ అంటే యువ నాయకుడు మన నియోజకవర్గానికి కావాలి, రావాలి అని ఒక ఉద్దేశంతో వీళ్ళంతా కూడా ఈరోజు రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే ఆ యూత్ నాయకుడైనటువంటి వాటర్ ప్లాంట్ రాజు ఆధ్వర్యంలో మరి ఈవేళ అందరూ కూడా తూర్పు నియోజకవర్గంలో నిన్న గద్దె రామ్మోహన్ గారు జనసేన నాయకులు తిరుగుతూ వాళ్ళు ఏదో చెప్పుకొచ్చారు నిన్న ప్రసారంలో. ఈవేళ వా వాళ్ళని చూసి వాళ్ళని చూసి మహిళలు ఇంట్లోంచి ప్రత్యేకించి వచ్చి ఆర్తలు ఇస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఎవరు ప్రత్యేకించి వచ్చి ఆర్తలు ఇచ్చే అంత ఆనందం వాళ్ళకి లేదు. పది పదిహేను ఏళ్ళగా తెలుగుదేశం పార్టీని కానీ గద్దె రామ్మోహన్ కానీ ఆయన చేసినటువంటి మోసాలు కానీ అన్నీ కూడా ప్రజలకు తెలుసు. ప్రజలు స్వచ్ఛందంగా ఎవరు కూడా మీకు వచ్చే ఆర్తలు పట్టే అంత మంచి పనులు మీరు చేయలేదని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. బొడ్డు అప్పలనాయుడు, రాష్ట్ర వైసీపీ జాయింట్ సెక్రటరీ.
ఓకే డన్ అన్న చెప్పండి.